హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా ఈరోజు వంట వచ్చేలోకి బీరకాయ టమాటా ఎండిమిర్చితో పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అది కూడా రోటిలో ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. స్టవ్ వెలిగించేసి ఇంకా మనం ఫ్రై చేయడానికి మ్యాక్సిమం ఇంట్లో కామన్గా ఒక పాత్ర అయితే యూస్ చేస్తాము. ఇంకా అలాగా ఒకటి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోండి. ఫ్రైకి తగ్గట్లు అయితే ఆయిల్ వేసేసుకోండి. దీన్ని తాలింపు పెట్టుకోవాలన్నా మీ ఇష్టమే, పోపు పెట్టుకోవాలన్నా పోపు పెట్టుకోకపోయినా కానీ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే టేస్ట్ చేయండి. ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. దీంట్లోకి అయితే ధనియాలు ఒక 2 స్పూన్లు, ఒక 2 టీ స్పూన్లు ధనియాలు, 2 టీ స్పూన్లు జీరా, రెండింటిని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా ఎండుమిర్చి ఒక 50 గ్రామ్స్ అయితే ఉంటుంది. కొంచెం ఎండుమిర్చి కొంచెం మంట ఎక్కువగా ఉంటాయి కదా, దాన్ని బట్టి మీరు తినే స్పైసెస్ బట్టి కొంచెం తగ్గించుకోవడమో పెంచడమో అలా అయితే చేసుకోండి. ఇంకా ఎండుమిర్చి అయితే తొడలు తీసేసి అంతా కూడా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఎండుమిర్చి అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కూడా ఈ రెడ్డిష్ కలర్లో వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇంట్లో already chicken fry morning evening నిన్న మొత్తం తినేళ్ళకి ఈరోజు నోటికి రుచిగా ఏమైనా పచ్చడి తినాలి అనిపించింది అంటే, ఇంకా మా డాడీ అయితే పచ్చడి అయితే ఏదన్నా బాగుండు కారం కారంగా తినాలనిపిస్తుంది అని అంటే, ఇంకా ఆల్రెడీ మా ఇంట్లో అంటే నార్మల్గా ఒక రెసిపీ ఉంది, వితౌట్ ఆయిల్తో చక్కగా దాంట్లో వంకాయలు అన్ని కూరగాయలు వేసేసుకొని పచ్చడి చేసేసుకోవడమే. ఆ రెసిపీ చేద్దాము అనుకున్నాను. ఈ లోపల ఇంకా మా మమ్మీ బీరకాయ పచ్చడి అయితే నువ్వు కూడా తినొచ్చు, ఇలా ఎండుమిర్చి వేసి చేద్దాము, పచ్చిమిర్చి మళ్ళీ తినకూడదు అని చెప్పేసి ఇంకా ఎండుమిర్చితో అయితే పచ్చడి అయితే ప్రిపేర్ చేసాము. అబ్బా సూపర్ ఉందండి. తిన్న తర్వాత మామూలుగా లేదు. ఇన్ని రోజులు పచ్చడి ఎలాంటిది ఏం తెలియదు. ఇంకా రోట్లో చేసుకొని మంచిగా తాలింపు పెట్టెలలోకి అబ్బాబా టేస్ట్ అయితే సూపరు. ఇంకా ఎండుమిరపకాయలు అయితే ఇలాగ రోట్లో రుబ్బేసేసి, అంటే సారీ ఎండుమిరపకాయలు అంతా కూడా ఇలా రెడ్ కలర్లో వచ్చేంతవరకు అయితే ఫ్రై చేశాను. ఇంకా మా అమ్మకు కూడా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కొంచెం బాడీ పెయిన్స్లా ఉన్నాయంటే నేను చేస్తాలే అన్నాను. ఇంకా మా అమ్మ ఎందుకు నువ్వు చేయడము, మళ్ళీ ఎక్కడ నొప్పి వస్తుంది, పెయిన్ వస్తాయి, ఇంకా సరిగ్గా మానలేదు కదా కుట్లు ఇవన్నీ అని చెప్పేసి అన్నట్లు ఇంకా మా అమ్మ నేనేం చేస్తానంది. ఇంకా బాగున్నా బాగోపోయినా ఇంకా అమ్మ వాళ్ళు అంతే కదా, వాళ్ళకి ఓపుకున్నా ఓపిక లేకపోయినా మన కోసం ఇంకా కొంచెం ఎనర్జీ తెచ్చుకొని అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా మా అమ్మ వద్దమ్మా వెళ్ళి పడుకో, నీరసంగా ఉందన్నావు కదా అన్నా కానీ వద్దు మళ్ళీ నువ్వు రోట్లో దంచాలి అవన్నీ కూడా అని చెప్పేసి ఇంకా మా అమ్మ ఈ ముక్కలు ఇవన్నీ కూడా మగ్గి అంతవరకు వెయిట్ చేసి తర్వాత ఇంకా నాకు రుబ్బి ఇచ్చింది మా మమ్మీ. ఎండుమిర్చి అంతా కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా అదే బాండీలో ఆయిల్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే బీరకాయ ముక్కలే కదా, దాంట్లో ఆల్రెడీ ఆటోమేటిక్గా వాటర్ ఉంటాయి. కొంచెం ఉప్పు వేసుకున్నారంటే మంచిగా చక్కగా మగ్గిపోతాయి నూనె లేకోకుండా. ఒకవేళ నూనె కావాలనుకుంటే కొంచెం నూనె అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎలాంటి నూనె అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా కొంచెం ఉప్పు వేసేసి అలా మూత పెట్టేసి మగ్గ పెట్టేసాను. కావాలి అనుకుంటే మీరు దీంట్లో పసుపు కూడా వేసేసుకొని అలా మగ్గ పెట్టేయచ్చు. దీంట్లో వేయడానికి బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు అవన్నీ కూడా నేను చాకుతో కట్ చేసి అమ్మ అంటే వద్దు చాకుతో మళ్ళీ ఇంకా టైం పడితే అదే కత్తి పెడితే అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా కోసేస్తాను అని చెప్పేసి ఇంకా మా అమ్మ అన్నీ కట్ చేసి ఇచ్చింది. అమ్మ వాళ్ళు మనల్ని ఎంత బాగా అర్థం చేసుకుంటారో, కానీ ఒక్కొక్కసారి అంటే వాళ్ళు చేసే పనులు మనకు నచ్చవు, మనం చేసే పనులు వాళ్ళకి నచ్చవు అంటారు కదా, అట్లా ఉంటుంది. కానీ ఎన్నైనా కానీ ఏదైనా కష్టం ఉన్నప్పుడు ఫస్ట్ అయితే ఆ వాళ్ళే మనకి ఏదైనా కానీ ముందుంటారు. ఎప్పుడైనా కానీ కోపంలో ఏమైనా అన్నా కానీ మళ్ళీ వాళ్ళతో మంచిగా కలిసిపోవాలి. ఇంట్లో ఎవరో ఒకరు పెద్దోళ్ళు అనేవాళ్ళు ఉండాలి. అందరూ ఉన్నప్పుడు ఏమీ అర్థం కాదు అంటారు చూడు, ఎవ్వరు లేనప్పుడే అప్పుడు అర్థమైద్ది. కానీ పెద్దవాళ్ళు ఉంటే అదొక అండ సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా టమాటాలు కూడా వేసేసాను. బీరకాయ ముక్కలు ఆల్మోస్ట్ అంతా కూడా మగ్గిపోయాయి. ఇంకా మా అమ్మ కట్ చేసి ఇచ్చింది, ఆ టమాటాలు కూడా వేసేసాను. మీలో ఎంతమందికి టమాటాలు తింటే కాళ్ళ నొప్పులు వస్తాయి, బాడీ పెయిన్స్ వస్తాయి, గ్యాస్ నొప్పి వస్తుంది అని చెప్పేసి ఇబ్బంది పడుతూ బాధపడుతూ తినాలి అనిపించినా తినుకోకుండా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మా ఇంట్లో అయితే మా అమ్మకి టమాటా పడదు. టమాటా తినడం వల్ల కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అవన్నీ వస్తాయి అని అంటది. ఇంకా మా నాన్నకైతే టమాటా పడదు, టమాటా వల్ల గ్యాస్ పెయిన్ వస్తుంది అని అంటారు. మా హస్బెండ్కి వచ్చేళ్ళకి చింతపండు పడదు, ఆయన చింతపండు తింటే గ్యాస్ పెయిన్ వస్తుంది అంటే. ఇంకొక్కొక్కరికి ఒక్కొక్కటి. ఇంకా ఫైనల్గా అయితే ఈ లోపల మా అమ్మంది బీరకాయలన్నీ ముక్కలు మగ్గే లోపలకి ఇవి దంచేస్తాం, కొంచెం లేట్ అయిపోద్ది, అంటే లేట్ అవుద్ది కదా, ఇవి దంచడానికి టైం పట్టిద్ది, ఈ లోపల అది టైం కలిసి వచ్చేస్తుంది అని చెప్పేసి వాటి పక్క మా అమ్మ దంచుతూ ఉంది. నేను ఇవి మగ్గ పెడతా ఉన్నాను. నేను దంచుతాను అంటే మా అమ్మ అంది వద్దు దంచేటప్పుడు ఒళ్ళు మొత్తం కదిలిద్ది, గట్టిగా దంచాలి కదా, ఎండుమిర్చి త్వరగా నలగవు అని చెప్పేసి ఇంకా మా అమ్మ దంచుతానుంది. దీంట్లో అయితే కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసుకున్నా, వాటర్ కూడా వేసేసి కొంచెం మరిగిస్తున్నాను. పచ్చి వాటర్ అయినా అలా పోసేయచ్చు, కానీ కొంచెం పచ్చడి నిల్వ ఉండాలి అంటే త్వరగా పాడైపోద్ది చల్ల వాటర్ వేయడం వల్ల. అందుకని చెప్పేసి ఇలా కొంచెం వేసి ఉడికించాము అంటే పచ్చిది అంతా పోద్ది. మనం ఒక 2 రోజులు నిల్వ ఉంచుకోవాలనుకున్నా పచ్చడి పాడవకోకుండా ఉంటుంది. మా అమ్మ ఫస్ట్ మిక్సీలో వేసేస్తే త్వరగా అయిపోద్దిలే, నాకు నేను చేయలేను, నువ్వు చేయకూడదు కదా వద్దులే అంది. నేను వాదించి వద్దులే నేను పచ్చడి రోట్లోనే చేస్తాను, రోట్లో టేస్ట్ ఉంటుంది బాగుంటుంది అని చెప్పేసి నేనే కావాలి అన్నాను. తర్వాత మా అమ్మ రోట్లో రుబ్బేటప్పుడు వద్దులే నేను మిక్సీలో వేస్తానంటే వద్దు వద్దు రోట్లో రుబ్బుతానన్నావు కదా రుబ్బుతాలే నేను అని చెప్పేసి ఇంకా మా అమ్మ వెయిట్ చేసుకుంటా నా కూరగాయలన్నీ మగ్గేంత వరకు వండుకుంటా ఇలా దంచుకుంటా అలా అయితే ఉంది. ఇంకా మా అమ్మకి నిద్రపోవాలనిపిస్తుందంట, కానీ నిద్రపోవట్లేదు నా కోసం. ఇంకా అలాగ వెయిట్ చేసుకుంటే పచ్చడి అంతా అయ్యేంత వరకు, ఇంకా మా డాడీకి అన్నం పెట్టేంత వరకు నేను రుబ్బుకుంటాను ఇక పచ్చడిగా అంటే కాదు, డాడీకి కూడా అన్నం పెట్టాలి.
నేను పెడతాను, నీ పచ్చడి అంతా అయిపోయిన తర్వాత ఇంకా దాన్ని పోపు పెట్టాలి కదా అని చెప్పేసి ఇంకా మా అమ్మ నా కోసం అయితే వెయిట్ చేసింది. ఇంట్లో ఆల్రెడీ ఫ్రై కర్రీ ఉంది, కానీ ఆ ఫ్రై తినబుద్ధి అవ్వట్లేదంట. ఇంకా పచ్చడి కూడా చేస్తే త్వరగా త్వరగా కొంచెం ఒక ముద్ద మంచిగా తింటారు కదా, అది ఇది మిక్స్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా ఫ్రైలోకి ఇలా పచ్చడి వేసుకొని తింటే. ఇంకా అందుకని చెప్పేసి అటు పక్క మా డాడీ వెయిట్ చేస్తున్నారు, ఇటు పక్క మా అమ్మ త్వరగా అయిపోతే కొంచెం వెళ్ళి పడుకుందాము అని చెప్పేసి మా అమ్మ వెయిట్ చేస్తుంది. నేనే త్వరగా త్వరగా చేద్దాంలే వీడియో అంటే వీడియోతో ఏం లేదులే అండి, గ్యాస్ మీద ఉడకడమే లేట్ కొంచెం పడుతుంది. ముక్కలన్నీ మంచిగా మగ్గాలి కదా బీరకాయ ముక్కలు ఇవన్నీ కూడా. ఫైనల్గా అయితే ఈ బీరకాయ ముక్కలు అంతా కూడా వేసేసి దీంట్లో ఎల్లుల్లిపాయలు కూడా ఒక ఎల్లుల్లిపాయ మొత్తం అంటే గర్భం మొత్తం కూడా వేసేసి దంచేసింది. ఇంక మా అమ్మ మధ్య మధ్యలో దంచుతూ ఉంది, మా అమ్మ దగ్గర ఉండి తీసుకొని నేను దంచుతూ ఉన్నాను. ఆల్మోస్ట్ ఇద్దరం కలిసి అయితే పచ్చడి అయితే ప్రిపేర్ చేసాము. కానీ ఎక్కువ శాతం వీడియోలో నేనే ఉంటాను, ఎందుకంటే నా యూట్యూబ్ ఛానలే కాబట్టి అంతా కూడా రుబ్బేస్తూ ఉన్నాను. దాని తగ్గట్టు మా ఇంట్లోనే ఉంటుంది షాపు, కిరాణా షాపు, ఇళ్ళల్లో లోపల పెట్టుకుంటారు కదా అలాగా. ఇంకా ప్రతి ఒక్కళ్ళు వస్తూనే ఉంటారు, వాళ్ళ కోసం తిరగడం, లోపలికి వెళ్ళడం, షాప్లోకి వెళ్ళడం, మళ్ళీ ఇంట్లో రావడం, ఇలా రోజు మొత్తం మ్యాక్సిమం మా అమ్మ అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఒంగులు దుక్కులు చేసినట్లు అలాగా చేస్తూనే ఉంటుంది ఇంట్లో పని అవి అది. మా అమ్మకి ఇలా అయితే టైం పాస్ అయిపోద్ది మేమున్న లేకపోయినా. ఇప్పుడంటే ఇంకా నాకు బాగోక మా పిల్లలు అంటే సాత్వి ఇంకా చిన్న పాప నేను ముగ్గురు అయితే ఇక్కడే ఉన్నాము. మేము వచ్చినప్పుడు అయితే మంచి అడవుడిగా ఉంటుంది ఇల్లు మొత్తం, సందడి సందడిగా గోల గోలగా అలా ఉంటుంది. ఇంకా మేము లేకపోతే మా అమ్మ మా నాన్న వాళ్ళిద్దరే ఉంటారు ఇంత పెద్ద ఇంట్లో. ఇంకా మేము ఉంటే మా అమ్మ వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా పని ఎక్కువగా ఉంటుంది. ఏదో పిల్లలు ఉంటారు కదా, ఏదో పని ఉంటుంది. ఇంకా మన కోసం మనం చేసుకోవడం, ఇంట్లో వాళ్ళు అంటే ఇంట్లో ఏమైనా ప్రిపేర్ చేయడం, కొత్తగా ఏమైనా చేయడం, ఇంక ఇంట్లో పనులు ఉంటాయి అవి చేసుకోవడం అన్నీ ఉంటాయి. ఇంకా మా అమ్మకు వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం కూడా ఇష్టం ఉండదు. ఎక్కువగా బాగా ఉన్నాయి అనుకున్నప్పుడే వాషింగ్ మిషన్లో వేస్తుంది. ఇంకా బెడ్షీట్స్ అలాంటివి ఉన్నప్పుడు ఇలా రోట్లో పచ్చడి మొత్తం రుబ్బేసిన తర్వాత అన్నం ముద్దలా కలుపుకొని తింటే అబ్బాబా సూపర్ ఉంటుంది కదా. ఇంకా గబగబా పచ్చడి అయితే రోట్లో నుండి తీసేసేసి పక్కన పెట్టేశాను. మా అమ్మకి ఇచ్చాను తాలింపు పెట్టమంది. తాలింపు పెట్టామా పోపు పెట్టేసా అంటే ఇంకా అంది. ఈ లోపల మళ్ళీ ఎవరో షాప్లోకి వచ్చారని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయింది. నేనైతే ఇంకా గబగబా పోపు పెట్టేసి మళ్ళీ రోట్లో కొంచెం వేడి వేడి అన్నం వేసుకొని తిందాము బాగుంటుంది అని చెప్పేసి మా నాన్నమ్మ ఇలా మాకు ముద్దలు పెడతా ఉండేది రోట్లో అన్నం కలిపేసి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ ఏమైనా చేస్తుంది అంటే చాలు ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ చుట్టూతో వాళ్ళు పని చేసే చుట్టూతో అటు ఇటు తిరుక్కుంటూ అలా ఉండేవాళ్ళం. ఇంకా అదే టైంకి అలా పచ్చడి చేస్తూ ఉంటుంది కదా, పచ్చడి మొత్తం తీసేసి వెళ్ళి అన్నం తీసుకురండి అని చెప్పేసి మమ్మల్ని పంపించి అన్నం తెచ్చిన తర్వాత ఇలా రోట్లో వేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద అని చెప్పేసి ముద్దలు పెడతా ఉండేది. ఆ ముద్దల కోసం ఎగపడతా ఉండేవాళ్ళం. అంటే నేను ఇంకా నా తర్వాత మా బాబాయిలకి ఇద్దరిద్దరు అబ్బాయిలు, మొత్తం మేము ఐదుగురు. అది కాకుండా మా అత్త వాళ్ళు కూడా ఇద్దరిద్దరు పిల్లలు, అందరూ ఎంతమంది ఉంటారు చూడండి. మేమే కాకుండా మా నాన్న వాళ్ళకి కూడా మా నాన్నమ్మ ఈ వయసుకి కూడా కలిపి పెట్టిద్ది, కానీ ప్రస్తుతానికైతే లేరు.
లాస్ట్ మినిట్లో ఆమె చనిపోయే ముందు కూడా మా డాడీ వాళ్ళు ఇంత పెద్ద అయినా కానీ మా చిన్నాన్న వాళ్ళకి, మా నాన్నకి అందరికి కూడా గోరుముద్దలు పెడతా ఉంటుంది. నాకు అలా పెట్టడం తినిపించడం ఇష్టము. ఈ లోపల ఇంకా మా అమ్మ వచ్చి రోట్లో పచ్చళ్ళు రోట్లో అన్నం తింటున్నావా నువ్వు అని అంది. ఏ మీ నానమ్మ మీ అమ్మమ్మ నీకు అన్నం ముద్దలు తినిపించలేదా రోట్లో అంటే, మా నానమ్మ మాకు అన్నం ముద్దలు తినిపించలేదు అని చెప్పేసి మా అమ్మ చెప్తుంది. మా నానమ్మ మా అమ్మమ్మ నాకు అన్నం ముద్దలు తినిపించారు, చాలా బాగుంటుంది. నీకు రోట్లో తినకూడదని ఎవరు చెప్పారు, మాకైతే మా అమ్మమ్మ నానమ్మ తినిపించింది మరి అని చెప్పేసి మా అమ్మతో మాట్లాడుతూ ఉన్నాను. చాలా బాగుంది తింటావా ఒక ముద్ద అంటే ఇంకా మా అమ్మ వెళ్ళిపోతూ ఉంది. రోట్లో పచ్చడి తీసిన తర్వాత ఇలా రోట్లో వెంటనే రోల్ అనేది కడిగేయాలంటే, లేకపోతే రోలు తిట్టుకుంటుందంట మనల్ని, మంట పుట్టేసి రోలుకి. ఏదో అలా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మా అమ్మ అలా చెప్తూ ఉంటుంది. నాకు కూడా భయం వేసి నేను ఎప్పుడు వెంటనే కడిగేస్తాను ఏదైనా రోట్లో పచ్చడి చేయాలి అనుకున్నా. కానీ ఇంకా ఇప్పుడు మా అమ్మ నేను కడుగుదాము అనుకున్నా, కడుగుదాం అనుకున్న వాళ్ళకి వెనక చూసే వాళ్ళకి స్టూల్ అయితే లేదు, కింద అప్పుడే కూర్చోకూడదు. కానీ మళ్ళీ మా అమ్మకి అసలే కోల్డ్ చేసింది, కారంతో ఉన్న పచ్చడి అంటే ఈ రోలు కడిగితే ఇంకా మంట పుట్టేద్ది అని చెప్పేసి మళ్ళీ మా అమ్మ నేను కింద కూర్చోవడం చూసి ఎక్కడ తిట్టేద్దాం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేసేసి ఇంకా తాలింపు చేయడానికి అయితే పోపు చేయడానికి అయితే వచ్చేసాను. ఇదైతే పోపు చేసేస్తున్నాను. మనం పోపు దినుసులు మామూలుగా ఇంట్లో నార్మల్గా ఉంటాయి కదా, ఇంకా ఆ దినుసులతో కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అంతా వేసేసుకొని, ఆల్రెడీ మనం వెల్లుల్లిపాయ వేసేసాం కదా, దంచేసాం కదా, అందుకని నేనైతే వెల్లుల్లిపాయ అయితే ఏమీ వేయట్లేదు. జస్ట్ మనం ఇలా నూనె వేసే వాళ్ళకి కొంచెం కారం కూడా తగ్గిపోద్ది, అందుకని చెప్పేసి ఎండుమిర్చి కంపల్సరీ వేసుకోవాలి. ఇలా పోపు పెట్టుకునేటప్పుడు ఎండుమిర్చి కరివేపాకు వేయాలి అనుకుంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పసుపు వేయలేదు అడవుల్లో. ఇంకా ఇలా పోపు పెట్టేసుకోవడమే. పచ్చడి అయితేనండి సూపర్ ఉంది, ఒక్కసారి అయితే ట్రై చేయండి. దీంట్లో శనగ గింజలు అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా నేను తినకూడదు అని చెప్పేసి ఇంకా శనగ గింజలు కూడా ఏమీ యాడ్ చేయలేదు. కానీ ఏ మాటకి ఆ మాటేనండి, రోట్లో చేసిన పచ్చడి అసలు నలిగి నలక్కోకుండా అలా ఉండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మిక్సీలో అయితే అంత బాగా టేస్ట్ ఉండదు, అది కొంచెం మాగిన తర్వాత అంటే కొంచెం అంతా మిక్స్ అవుద్ది. రోట్లో ఏంటంటే తిప్పే కొద్దిగా అంతా కూడా బాగా మిక్స్ అవుద్ది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అట్లా నలిగి నలక్కోకుండా మెత్తగా పట్టి అంటే మెత్తగా నలక్కోకుండా ఉంటుంది కదా, సూపర్ ఉంటుంది. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అన్నం పెట్టేసుకొని అయితే లాగిచ్చేస్తున్నాను. ఫుల్గా స్పైసీ అంటే స్పైసీ అంత ఫుల్ ఏం లేదులే కానీ నార్మల్గా ఉంది. కానీ అవి చూడగానే ఇంకా ఫుల్గా తినేయాలనిపిస్తుంది. ఆల్రెడీ సగం రోట్లో అన్నం పెట్టేసుకొని తినేసాను. ఇంకా కూడా మళ్ళీ ఇంకా ఆ పచ్చడి చూసుకుంటూ ఉంటే తినకుండా ఎలా ఉంటాను చెప్పండి. ఇంకా వేడివేడిగా అన్నంలో అలా పచ్చడి వేసుకొని తింటా ఉంది. ఇంకా పక్కనైతే మా అమ్మ చెప్తా ఉంది, నువ్వు పచ్చడి వేసుకున్నావు కొంచెం మజ్జిగ లేకపోతే పెరుగు ఏదో ఒకటి వేసుకొని తిను అని చెప్పి చెప్తా ఉంది. అలాగే అని చెప్పేసి నేను అంటున్నాను. పెరుగు వేసుకొని కానీ తర్వాత మజ్జిగ తాగుతాను అని చెప్పేసి మా అమ్మతో చెప్తా ఉన్నాను. పెరుగు వేసుకోవాలంటే ఈ అన్నంలో అంతా కూడా సగం అన్నం తిని సగం పెరుగేసుకోవాలి. ఇంకా ఎందుకు వచ్చిందిలే ఎక్కువ అన్నంలో ఎక్కువ పచ్చడి వేసుకొని తినేద్దాం అని చెప్పేసి తింటున్నాను.